అంటే రావట్లేదు.
తన చుట్టూ పసుపు జెండాలు, తన బలగం తండోపతండాలు, ఏ హద్దులు లేవు రామకృష్ణన్న ప్రేమకు. అధికారంలున్న గూండాలు తనపై వేసే అభాండాలు, ఎదురెవరూ నిలబడలేరు తన సేవకు.
వెనుకడుగేయని గుండె ధైర్యమే అందరి మేలు అన్న లక్ష్యమే. కోరినాడుగా ప్రజల క్షేమమే.
మీ అందరికీ కూడా అభివాదం చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఎన్డీఏ కూటమి నాయకులంతా కూడా వారితో వస్తూ ఉన్నారు. ఈ రోజు అనపర్తి నియోజకవర్గంలో స్త్రీ శక్తి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం ప్రారంభిద్దాం. అందరూ కూడా
మా కూడా జనం లేరు.
సభని ప్రారంభ అనపర్తి నియోజకవర్గ శాసనసభ్యులు మన ప్రీతమ నాయకులు Nallamilli Ramakrishna గారికి స్వాగతం, సుస్వాగతం. అనపర్తి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి తాతకు తగ్గ మనవడు నల్లమిల్లి మనోజ్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. అదిగో మనోజ్ రెడ్డి గారు, రామకృష్ణారెడ్డి గారు మీ అందరికీ కూడా అభివాదం చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఎన్డీఏ కూటమి నాయకులంతా కూడా వారితో వస్తూ ఉన్నారు. ఈ రోజు అనపర్తి నియోజకవర్గంలో స్త్రీ శక్తి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, నల్లమిల్లి మనోజ్ గారి నాయకత్వం, నల్లమిల్లి మనోజ్ గారి నాయకత్వం. దయచేసి అందరూ
వెనుకడుగేయని గుండె ధైర్యమే, అందరి మేలు అన్న లక్ష్యమే.
ఈనాటి అనపర్తి సూపర్ 6 సూపర్ హిట్ అనపర్తి నియోజకవర్గ సమావేశానికి మన శాసనసభ్యుడు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు మహిళా శక్తితో బస్సులో ప్రయాణం చేస్తూ ఇప్పుడే దేవి చౌక్లో బస్సు దిగారు. ఈ సభ ప్రాంగణానికి వస్తారు. అందరూ కూడా స్వాగతాన్ని తెలియజేయవలసిందిగా మహిళలందరినీ కూడా కోరుతూ ఉన్నాం. సూపర్ 6 స్త్రీ శక్తి ఉచిత బస్సు పథకాన్ని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మక అమలు జరుపుతూ దానిలో భాగంగా ఈరోజు అనపర్తి నియోజకవర్గంలో నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో స్త్రీ శక్తి సూపర్ 6
అనపర్తి నియోజకవర్గ శాసనసభ్యులు మన ప్రియతమ నాయకులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం.